Hi viewers, ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం? బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో విషయాలు ఏం జరిగాయో, ఇంకా ఏం జరుగుతాయని రాసిందో, అసలు ఆయన ఫ్యూచర్ని ఎలా గెస్ చేసేవారు? మనం కూడా అలా ఫ్యూచర్ని చూడవచ్చా అని తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో చూడాల్సిందే. అయితే ఈ వీడియో చూసే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు పదిహేడవ శతాబ్దంలో కాలజ్ఞానాన్ని రచించారు. ఈయన ఒక యోగి, హేతువాది, సంఘ సంస్కర్త, సాక్షాత్ దైవ స్వరూపుడు. వీరి జననం గురించి ఎవరికీ అంత స్పష్టంగా తెలియదు. బ్రహ్మంగారు పదహారు వందల ఎనిమిదిలో పుణ్య దంపతులైన పరిపూర్ణాచార్యులకు ప్రకృతాంబలకు తీర్థయాత్రలు చేస్తున్నప్పుడు కాశీ పట్టణంలో జన్మించారని కొందరు చెప్తుంటే, పదహారు వందల పదిలో కడప డిస్ట్రిక్ట్లో పుట్టారని ఇంకొందరు చెప్తారు. ఈయన చెప్పిన కాలజ్ఞానం చెప్పింది చెప్పినట్లు జరుగుతుందని ప్రపంచంలో చాలామంది నమ్ముతారు. చాలా కరెక్ట్ అయ్యాయి కూడా. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ అని చాలామందికి సందేహాలున్నాయి. నీళ్లతో వెలిగే దీపాలు వస్తాయన్నారు బ్రహ్మంగారు. విద్యుత్ గురించి అది ఇప్పుడు నిజమైంది. దీనినే హైడ్రో ఎలక్ట్రిసిటీ అని కూడా అంటారు. ప్రాణం లేని వాహనాలు వస్తాయి అని కూడా చెప్పారు. ఇప్పుడు మనం నడిపే వాహనాలన్నీ ప్రాణం లేనివే కదా. అంటే పెట్రోల్, డీజిల్తో నడిచే వాహనాలే తప్ప ప్రాణం ఉన్నవి ఏవీ లేవు కదా. అలాగే ఒక మహిళ పదహారు సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలిస్తుంది అని ఉంది. సరిగ్గా ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాలు మాత్రమే ప్రైమ్ మినిస్టర్గా చేశారు. ఇలాంటి ఎందరో ప్రముఖుల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు. పదహారు వందల ఎనిమిది జన్మించిన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు మూడు వందల సంవత్సరాల తరువాత ఏం జరుగుతోందో తన కాలజ్ఞానంలో రాశారు. కానీ అది ఎలా సాధ్యమైందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనుషులందరికీ T I A అనే ఒక ఫీచర్ ఉంటుంది. ఏదైనా పెద్ద ఆపద వచ్చే ముందు, ఏదైనా ప్రకృతి వైపరీత్యం సంభవించే ముందు, అంటే సునామీ, భూకంపం లాంటివి పది సెకండ్ల ముందే మనకి తెలుస్తుంది. దీన్నే T I A అని అంటారు. అదే సమయంలో మన హార్ట్ బీట్ పెరగడం, మన బ్రెయిన్ ఫాస్ట్గా పనిచేయడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే మనం పది సెకండ్ల ముందు జరిగే భవిష్యత్ చూడగలుగుతున్నాము. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. T I A మనుషులందరికీ ఒకలాగే ఉంటుంది. మన అందరికీ ఆపద వచ్చే పది సెకండ్ల ముందు ఎలా తెలుస్తుందో, అలాగే బ్రహ్మంగారికి మూడు వందల సంవత్సరాల ముందే తరువాత ఏం జరగబోతుందో తెలుస్తుంది.
భవిష్యత్తులో మనకి ఏం జరగబోతుందో తెలుసుకోవాలనే కల మనది. భవిష్యత్ అనేది రెండు ప్యాటర్న్స్లో ఉంటుంది. ఒకటి Linear Pattern, మరొకటి Cyclic Pattern. Linear Pattern అంటే అది ముందుకి సాగిపోతూ ఉంటుంది, వెనక్కి తీసుకురాలేము. ఉదాహరణకు మనం ఇంతకు ముందు బటన్స్ ఉండే సెల్ ఫోన్స్ని వాడేవాళ్ళం, ఇప్పుడు టచ్ మొబైల్స్ వాడుతున్నాం. మనం మళ్ళీ కాలం నుండి వెనక్కి వెళ్ళి పాత టెక్నాలజీని వాడగలమా? లేదు కదా. దాన్నే లీనియర్ చేంజ్ అని అంటారు. Cyclic Pattern అంటే హిస్టరీ రిపీట్స్ ఇట్సెల్ఫ్. ఉదాహరణకు వెదర్ సైకిల్స్, ఎకనామిక్ సైకిల్స్, ఇలా మనకి తెలిసిన మూడు వందల సైకిల్స్ ఉన్నాయి. ఈ సైకిల్స్ అన్నీ ఒక స్పెసిఫిక్ ఈవెంట్ తర్వాత మళ్ళీ అలా జరుగుతాయి. ఈ సైకిల్స్ని మనం అర్థం చేసుకోగలిగితే మనం మన ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేసుకోగలుగుతాం. మీలో ఎవరైనా భవిష్యత్తును తెలుసుకోవాలంటే పాస్ట్లో జరిగిన అన్ని విషయాలను మనం తెలుసుకొని ప్రస్తుతం జరుగుతున్న అన్ని విషయాలను మనం అర్థం చేసుకోగలిగితే మీరు కూడా భవిష్యత్తును అంచనా వేయగలరు. బ్రహ్మంగారు గొప్ప మేధావి, వేదాలు, ఉపనిషత్తులు అన్నీ చదివారు. దీన్ని బట్టి కాలజ్ఞానం ద్వారా భవిష్యత్తులో జరిగే ఎన్నో విషయాలు ఊహించి రాశారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో వివరించిన విషయాలలో చాలా వరకు జరిగాయి. ఇంకా కొన్ని విషయాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా జరగాల్సినవి కూడా ఇంకా ఉన్నాయి. ఒకసారి బ్రహ్మం గారి కాలజ్ఞానంలో కొన్ని విషయాలను ఇప్పుడు చూద్దాం. అయితే కొన్ని విషయాలు జరగలేదు అంటే ఇంకా జరగలేదని మాత్రమే అర్థం. ఫ్యూచర్లో జరగవచ్చేమో, మనకు తెలియదు. ఎందుకంటే ఇవి రాసిన విధానం అవి జరిగిన తర్వాత కానీ మనకు బోధపడట్లేదు. ఉదాహరణకు నీటి దీపాలు, ఇందిరాగాంధీ. వీటిలో కొన్ని ఇప్పుడు జరగకపోయినా అవి మళ్ళీ భవిష్యత్తులో జరుగుతాయని అర్థం చేసుకోవాలి. ఉదాహరణగా చెప్పినట్లయితే నందననామ సంవత్సరంలో అంటే రెండు వేల పన్నెండులో సునామీ, భూకంపం వచ్చి కొన్ని వేల మంది జనం చనిపోతారు అని చెప్పారు. కానీ అది జరగలేదు. ఇంకొకటి విజయనామ సంవత్సరం అంటే రెండు వేల పదమూడులో శ్రీశైలంలో శివుడు భక్తులతో మాట్లాడతారు అని, అక్కడ గుడి నుండి మంటలు పొగ బయటకు వస్తాయని కాలజ్ఞానంలో రాశారు. కానీ అది కూడా జరగలేదు. అయితే రెండు వేల డెబ్బై రెండవ సంవత్సరం కూడా నందననామ సంవత్సరమేనని, అలాగే రెండు వేల డెబ్బై మూడు కూడా విజయనామ సంవత్సరమే అని, అప్పుడు ఇవి జరుగుతాయని అర్థం చేసుకోవాలి. ఒక యావరేజ్ పర్సన్కి Eye q లెవెల్స్ తొంభై నుండి నూట పది శాతం వరకు ఉంటుంది. మనిషికి ఉండే మ్యాక్సిమం Eye q లెవెల్ రెండు వందల ఇరవై. ఎవరికి అయితే నూట డెబ్బై కన్నా ఎక్కువ Eye q ఉంటుందో వారి వారి యొక్క జీవితంలో జరగబోయే విషయాలను, సంఘటనలను చాలా వరకు ఊహించగలుగుతారని సైన్స్ చెప్తుంది. దీన్ని బట్టి చూస్తే బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పింది ఖచ్చితంగా జరుగుతాయని సైన్స్ కూడా ధృవీకరించినట్లే. ఎవరైనా ఫ్యూచర్ని అంచనా వేశారు అంటే వారు పాస్ట్, ప్రజెంట్ని చూసి వారికి ఉన్న Eye q లెవెల్ వల్ల సింపుల్ క్యాలిక్యులేషన్ ద్వారా అంచనా వేస్తున్నారని అర్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.